ఆరు మంది తీసుకోండి మీతో రెండు మూడు నాలుగు ఆరు నెల్లూరులో నెల్లూరులో కూడూరు నెల్లూరులో ఏరు జిల్లాగా జిల్లా జిల్లాగా కూడూరు ప్రాంతాన్ని జిల్లాగా ఏంటి ప్రాంతాన్ని జిల్లాగా లేదా నెల్లూరులో

ఎలక్షన్ హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి అని చెప్పి మాది ఓటు ఇచ్చుకున్నారు అది ఖచ్చితంగా చెప్పాము మంత్రి గారికి మంత్రి గారు దాట దాటివేశారు మీకు డెవలప్మెంట్ జరుగుతుంది ఈ ఈ ప్రాంతం తిరుపతిలో కలుపుతాను అనేది చెప్పొచ్చారు మాకు డెవలప్మెంట్ కాదు కావాల్సింది అనుకూలంగా ఉంది అంటే మాకు నెల్లూరులో కలిపితేనే మాకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మమ్మల్ని నెల్లూరులో కలపాలి అని చెప్పి మేము ఓటేసింది కూడా మూడు నేను నెల్లూరులో కలపాలా కాపా హామీ ఇచ్చారు కాబట్టి ఓటేసి కల్పించాము అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది చూస్తామని చెప్పారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ కూడా మాకు అన్నారా మధ్యలో చెప్పారు చెప్పారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ కానీ వాళ్ళు గవర్నమెంట్ స్టాండ్ కాబట్టి సమర్థించాలి కాబట్టి చెప్తున్నారు కానీ మనసులో పట్టుకుని వాళ్ళకి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారిని కలిసి గూడూరును నెల్లూరులో నెల్లూరు జిల్లాలో కలపాలన్నటువంటి డిమాండ్ని వారి ముందు ఉంచడం జరిగింది గూడూరు ప్రజల మనోభిష్టం మేరకు గతంలో నేటి ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చి ఊడూరు ప్రాంతానికి వచ్చి హామీ ఇవ్వడం జరిగిన విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్లాం అయితే మంత్రి గారు తిరుపతి జిల్లా కూడా అభివృద్ధి జరుగుతుంది విమానాశ్రయం ఉందని చెప్తే సామాన్య ప్రజలు విమానాలు ఎక్కే పరిస్థితి లేదు సామాన్య ప్రజలు కలెక్టరేట్కి రావాలన్నా డిఓ కార్యాలయం రావాలన్నా ఇతర జిల్లా కార్యాలయం రావాలన్నా చాలా సుదూరమైన ప్రాంతం నూట యాభై కిలోమీటర్ల దాకా ఉన్నాయి మరి కోట వాకాడు గుమ్మల దెబ్బ అయితే ఇంకా ఎక్కువ దూరం ఉంది ఆ పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి మాకు కోటవేతంలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా కేంద్రం ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల లోపల ఉంది ఏ ప్రాంతాన్ని తీసుకున్నా మేము వెళ్ళి మా కార్యక్రమాలని మరి కలెక్టర్ గారి దగ్గర కానీ ఇతర కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది మీరు దాన్ని గమనించడం మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం మరి జేఏసీ పెద్దలందరం కలిసి అన్ని విషయాన్ని కూలంపేషంగా వివరించడం జరిగింది అయితే వాళ్ళు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద కట్టుబడినట్టుగా చేసినటువంటి పొరపాటుని అయితే గ్రహించినట్టుగా కనబడుతుంది అయితే గూడూరు ప్రజా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనందరం ఐక్యంగా ఉండి మన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళి వెళ్తే మన డిమాండ్ ఖచ్చితంగా నెరవేరుతుంది ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని మేము గూడు ప్రజలు తెలియజేస్తున్నాం మనందరం ఒక నాన్ పొలిటికల్ జేఏసీ ఏర్పడడానికి పరిస్థితి ఉంది ఏదైనా లోపం ఉంటే మన ఉంటుంది మన ప్రయత్నం గట్టిగా చేస్తే మన కోరిక మన డిమాండ్ నిర్ణయం నిర్ణయం గారిని కోసం జేఏసీ కమిటీ తరఫున మన తిరుపతి రావడం జరిగింది నిన్న చేసినటువంటి శాంతియుతమైనటువంటి ర్యాలీ కూడా ఇక్కడ వీళ్ళకి తెలియడం జరిగింది ముఖ్యంగా మంత్రివర్యులు ఈ గవర్నమెంట్ స్టాండ్ తెలియజేయడం జరిగింది వాళ్ళు కానీ మేము ముఖ్యమంత్రి గారు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఎలక్షన్ టైంలో చెప్పినటువంటి మాటని నిలబెట్టుకోమని లోకేష్ బాబు గారు చెప్పినటువంటి మాటను నిలబెట్టుకోమని మనం చెప్పడం జరిగింది మినిస్టర్ గారు కూడా దానికి సానుకూలంగా విన్నారు కాబట్టి ఇక మీదటి నుంచి మనం కూడా చేయాల్సినటువంటి బాధ్యత ఇంకా పెరిగింది మనకు కాబట్టి మన యొక్క శాంతియుతమైనటువంటి విధానాన్ని ఇంకా మనం బాగా పబ్లిక్లో బాగా ప్రొజెక్ట్ చేసి విలేజ్లో ప్రతి ఓటర్కి ఈ విషయం తెలియజేసి దీని యొక్క భావన బాగా తెలియజేస్తే తప్పకుండా గవర్నమెంట్ మనకు ఫేవరబుల్గా చేస్తుందని భావిస్తున్నాము కాబట్టి మనలో పట్టు సడలకుండా ఇక మెదటి నుంచి ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని మనకు గవర్నమెంట్ మన నెల్లూరు గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేంత వరకు ఖచ్చితంగా మన యొక్క పట్టుదలని మనం తెలియజేస్తే మనకు సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి ఆస్కారం ఉంది ఈరోజు జేఏసీ తరఫున కలిసినటువంటి మినిస్టర్ గారు మినిస్టర్ గారు అయితే ఖచ్చితంగా ఆయన ఆయన భావం వాళ్ళు వ్యక్తి కలిసినప్పటికీ కూడా మనం చెప్పేది కూడా బాగా వాళ్ళు ఉన్నారు ఇది ఆలకించి దీని మీద ఏంటంటే మేము కూడా ఏంటంటే చంద్రబాబు ముఖ్యమంత్రుల దృష్టికి తీసుకోపోతా ఉంది సమస్యని అని చెప్పి చెప్పడం జరిగింది దాంతో మనం కూడా ఏంటంటే దీని మీద ఏంటంటే ఇంకా మనం గతంలో చేసినటువంటి కార్యక్రమాలు కాకుండా కొత్త కార్యక్రమాలుగా మనం శాంతియుతంగానే మనం మన మన గూడూరిని నెల్లూరులో కలిపేంత వరకు కూడా మనం ఏంటంటే ఆ ఆలోచన ఈ గవర్నమెంట్కి వచ్చేదాకా మనం ఏంటంటే అటువంటి కార్యక్రమాల్లో శాంతియుతంగా పోరాటం చేద్దాం చేయించిన తరఫున అంతా కూడా ముందుకు పోవాలని చెప్పి అందరూ కూడా దీని మీద ఈ గూడూరుని నెల్లూరులో కలిపేంత వరకు అందరూ ఐకమత్యంగా ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవాలని జేఐసి తరఫున మనం కోరుకుంటున్నాం